హాయ్ ఎవ్రీవన్, రేపు మా బాబు బర్త్డే ఉంది. వాడు కొంచెం మందికి పేదవాళ్ళకి అన్నము వాటరు ఇస్తా మమ్మీ అని అంటుండు. వాడికి బాగా ఇంట్రెస్ట్ అలా చేయడము, హెల్ప్ చేయడము పేదవాళ్ళకి. దానికోసం నేను పులిహోర రెడీ చేస్తున్నాండి. దానికోసం 1 అవర్ పాటు పులిహోర చింతపండుని ఇలా చింతపండు గుజ్జుని ఇలా నానబెట్టుకొని 1 అవర్ తర్వాత ఇలా మంచిగా ఇలా పిసుకోవాలి. పిసుకున్న తర్వాత దీనిలో నుంచి చింతపండు రసంను తీసుకోవాలి. చింతపులుసుని ఇలా పిసుకొని పెట్టుకోవాలండి. కొంచెము చిక్కగానే ఉండాలి, పల్చగా అయిపోతే తొందరగా టేస్ట్ అంత టేస్ట్ రాదు. ఇలా ఇలా చేసి పెట్టుకున్న చింతపండు పులుసును స్టవ్ పైన పెట్టుకోవాలి. ఇలా స్టవ్ పైన పెట్టుకున్న తర్వాత ఇందులో గుప్పెడు కరివేపాకులు, పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులో ఆయిల్ వేసుకోవాలి కొంచెం. ఇందులో మెయిన్ ఏంటంటే జీలకర్ర అండ్ మెంతి పౌడరు. ఇది వేయించి పౌడర్ చేసుకొని ఇందులో వేసుకోవాలండి. ఇది ఒక స్పూన్ వేసుకోవాలి. పసుపు వేసుకోవాలి. దీన్ని బాగా మరగనివ్వాలండి. ఆయిల్ పైనకు తేలుతుంది. అప్పుడు చిక్కగా అయ్యి ఆయిల్ పైనకు తేలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పెట్టుకొని మనము ఎప్పుడు కావాలంటే అప్పుడు అన్నంలో పోపు పెట్టుకోవచ్చండి. పోపు కోసము ఆవాలు, జీలకర్ర, పల్లీలు ఆయిల్ వేడైన తర్వాత వేసుకొని కరివేపాకు వేసుకొని ఎండుమిరపకాయలు వేసుకొని పోపు పెట్టుకొని అన్నం కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చింతపండు పులిహోర రెడీ అవుతుందండి. నేను ఇది రెడీ అయిన తర్వాత ఎప్పటి వరకు చింతపండును మసలు పెట్టుకోవాలనేది నేను చూపిస్తాను అండి. కనీసం ఇది ఒక హాఫ్ అన్ అవర్ టైం అయినా పడుతుంది. ఇలా మంచిగా మరగనివ్వాలి. చిక్కగా అయ్యేంత వరకు మరగనివ్వాలి. ఆయిల్ పైనకు వస్తుందండి మొత్తం చిక్కగా అయిన తర్వాత. హాఫ్ అన్ అవర్ తర్వాత ఇలా ఆయిల్ పైనకు తేలుతుందండి. చూడండి, మంచి సువాసన వస్తుంది. దీన్ని స్మెల్ చూస్తేనే ఎప్పుడెప్పుడు తిందామా అన్నట్టుందండి. ఇందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి.
సాల్ట్ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకోవాలి. మనకి ఇష్టమైనప్పుడు కలుపుకోవచ్చు. నేనైతే మార్నింగ్ ఎర్లీ మార్నింగే, ఇది 1 వీక్ అయినా ఖరాబ్ కాదండి. నేను రేపు ఎర్లీ మార్నింగే లేచి రెడీ చేయాలి కాబట్టి మార్నింగే కావాలంటే రెడీ చేసుకోవడం లేట్ అవుతుంది కదా, అందుకోసమే ఈరోజే ముందే రెడీ పెట్టుకుంటున్నా. రేపు ఎర్లీ మార్నింగ్ పులిహోర కలుపుకొని ప్యాక్ చేసుకొని కొంచెం మంది పేదవాళ్ళకి ఇవ్వాలని వాడు మా చిన్న బాబు అనుకుంటుండు. దానికోసమే ఇది ఈరోజు ప్రిపేర్ చేస్తున్నా అండి. నేను రేపు ఎలా కలపాలో నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. ఓకే అండి, బాయ్.